Hi friends, welcome to Khan Properties. ఈరోజు మీ అందరి కోసం ఒక మంచి ప్రాపర్టీ తీసుకొచ్చాము. ఇరుగాలమ్మ టెంపుల్ దగ్గర ఉండేటువంటి ఒక లేఅవుట్లో ఇళ్ళ మధ్యలో ఒక మంచి ప్లాట్ తీసుకొచ్చాము. ఎక్కడైతే అంకరం రెండున్నర లక్షల దాకా అమ్ము రెండున్నర లక్ష అంకరం అమ్మే ఏరియాలో ఒక మంచి ప్రాపర్టీ, వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు. చాలామంది మాకు ఇప్పటికిప్పుడే ఇల్లు కట్టుకునే దానికి సైట్ కావాలి, లోన్ రావాలి, జెన్యున్గా ఉండాలి, అప్రూవ్డ్ ప్రాపర్టీ కావాలంటున్నారు. దీనికైతే ఇది అప్రూవల్ ప్రాపర్టీ, పన్నెండున్నర అంకరం అండి. వెస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ ఇది. దీనికి ఏ బ్యాంకులో అయినా లోన్ వస్తుంది. మీరు వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు. ఇక్కడ మైనస్ ఏంటంటే రోడ్లు అనేది లేవు. నెల్లూరు మొత్తంలో రోడ్లు ఎక్కడ లేవని మీ అందరికీ తెలుసండి. రోడ్ల గురించి మాత్రం మాట్లాడబాకండి. మీకు వెంటనే ఇల్లు కట్టుకునే దానికి ఇరవై ఐదు లక్షల్లో మంచి ప్లాటు. ఎవరైనా జెన్యున్గా సీరియస్గా ప్రాపర్టీ కొనాలి, వెంటనే ఇల్లు కట్టుకోవాలి, ఇరవై ఐదు లక్షల్లో కావాలనుకుంటే మా నెంబర్కి కాల్ చేయండి, ప్రాపర్టీ చూపిస్తాం. టైం పాస్ వాళ్ళు అయితే మాకు ఫోన్ చేయబాకండి, మీరు ఇంకెవరికైనా చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ నెక్స్ట్ ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.